లేవా?
ఏం లేవు, క్లీన్ చేసినారు. అవి మళ్ళీ తెప్పించినారు, ఆయన తెచ్చింది.
ఆహా.
మేము అడిగినప్పుడు ముందు లేదు, ఆమె గీతా మేడం మాట్లాడు.
ఏ షాప్లో తెచ్చారండి?
ఎక్కడ వాళ్ళు ఎవరు ఏజెన్సీ వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఏ షాప్లో తెచ్చారు?
ఏజెన్సీ ఎవరు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు?
ఏం అసలు ఏం లేవు కూరగాయలు, ఏం ఏముండవా ఇక్కడ?
ఎందుకు పైకి పంపించారు?
అక్కడ నుంచి
ఈ శాంపుల్ మనము సీజ్ చేయడం అనేటువంటిది వాళ్ళు వచ్చిన తర్వాతనే మా సీజ్ చేద్దాం.
అసలు ఎక్కడ తెచ్చారనేది
అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు
శాంపిల్ లేదు, ఏం పోతారు? శాంపిల్ పుట్టి వాళ్ళు కలెక్ట్ చేసి అంటే ఆ పప్పు దినుసులు లేవు.
అదే అదే ఇప్పుడే కాదు సార్, ఇప్పటికి చాలా సార్లు వచ్చింది ఈ స్కూల్ మీద, ఇవన్నీ దీని మీద చాలా సార్లు వచ్చింది కంప్లైంట్.
కంప్లైంట్.
మానిటరింగ్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్స్ తెలుస్తాయి మనకు, ఎప్పుడు తయారు చేస్తారు, ఎప్పుడు ఎక్స్పైరీ ఉంది, ఆ చిల్లీ కానీ చిల్లీ పౌడర్ కానీ.
అసలు ఏం ఏ మెటీరియల్
సార్ చెక్ చేయమని చెప్పండి ఇమీడియట్గా. ఇది ఒకటి జరిగిందని తర్వాత కాదు, ప్రతి స్కూల్ గవర్నమెంట్ స్కూల్ చెక్ చేయమని చెప్పండి. వంట మాస్టర్లు ఏమంటారో ఒక ఇన్స్ట్రక్షన్స్ చేయండి, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ తర్వాత DO కానీ మేడం గారు కానీ దయచేసి ఒకసారి చెక్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరులోని వసంతపేట స్కూల్లో ఫుడ్ పాయిజన్ జరగడం వలన పదకొండు మంది చిన్నారులు వామిటింగ్ చేసుకొని హాస్పిటల్ పాలయ్యారు. ఈ యొక్క కారణం గల వంట మనుషులు ఏం చేస్తున్నారు? నాసి రకం టీ ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి, షాప్ నుంచి తీసుకొచ్చిన బిల్లులు లేవు, ఏం లేవు, అవన్నీ తెచ్చి వంట చేసి పిల్లలకి ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది. అంతేకాకోకుండా పిల్లలు అలాంటి పరిస్థితులలో వామిటింగ్ చేసుకొని వాళ్ళు తీవ్రమైన విషయంలో ఉండగా వీళ్ళు చేసే పనులు పిల్లల్ని వెంటనే హాస్పిటల్కి తీసుకుపోయి వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఏ అయితే వంట మనుషులు ఉన్నారో వాళ్ళు ఆ చేసిన వంటనంతా ఎక్కడో ఒక మురికి కాలువలో పడేసి మొత్తం ఆ వంట సామాన్ అంతా శుభ్రం చేసుకొని అక్కడ పెట్టడం జరిగింది. దయచేసి ఇలాంటి పనులు చేసిన వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక నిమిషం ఉండనా?
ఈరోజు స్థానిక ప్రొద్దుటూరు వసంతపేట నందు ఫుడ్ పాయిజనం వలన దాదాపు పదకొండు మంది పిల్లలు హాస్పిటల్ పాలైనారు. వంట ఏజెన్సీలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఎవరైతే అక్కడ వంట చేసినారో వంట ఏజెన్సీ పప్పు అనేది కలుషితం అయిందని ఒక సమాచారం, అదేవిధంగా అందులో ఒక ఎలక కూడా రావడం అనేది జరిగిందని కొందరు విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే రాజకీయ నాయకులు రాజకీయాలను ఇక్కడ వంట ఏజెన్సీలోకి చొప్పించడం వలన, వంట ఏజెన్సీలు రాజకీయ నాయకులు చేయడం వలన ఇలా జరుగుతుంది తప్ప, ఎప్పుడైతే రాజకీయాలు వంట ఏజెన్సీలో చొప్పించబడతారో వాళ్ళు డబ్బులకు ఆశపడతారు తప్ప పిల్లలకు అన్నం పెట్టడానికి ఆశపడరు. కాబట్టి ఇప్పుడే డిఓ గారితో మాట్లాడడం జరిగింది. వంట ఏజెన్సీని తొలగిస్తామన్నారు చెప్పారు, కానీ తొలగిస్తారో లేదో మాకు నమ్మకం లేదు నాయన. డిఓ గారు ఎప్పుడైతే ఘటనలు జరిగినప్పుడు మాత్రమే అధికారులు కనబడతారు తప్ప ముందుగా వచ్చి చర్యలు తీసుకునే దాఖలాలు లేవు. ఇప్పటి వరకు గత ఐదారు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎన్ని ఘటనలు జరిగినా కూడా ఎంఈఓ గారు ఎక్కడా కనపడరు. అదే సమయంలో ఇంతకుముందు కూడా ఇదే స్కూల్ నందు అన్నం ఉడకలేదని ఒకసారి పిల్లలే ధర్నా చేసిన ఘటన కూడా జరిగింది రీసెంట్ గా. గుడ్లు ఉడకలేదని కంప్లైంట్లు వచ్చింది. కానీ ఈ పిల్లల గురించి ఎవరు పట్టించుకోకుండా ఇప్పటికిప్పుడు వచ్చి ఆఫీసులో కూర్చొని మంత్రాలు చేస్తారు అధికారులు. ఈ అధికారుల చర్యలు కూడా సరిలేవని చెప్తూ ధన్యవాదాలు. పులపాక ప్రతాప్ రెడ్డి, కన్వీనర్, రాయలసీమ పరిరక్షణ సంఘం.